చెప్పు, మనందరం ఒకటే అని చెప్పు. మన కులాలు లేవు, మనందరం ఒకటే మనుషులం మనం. జాషువా విశ్వనరులం మనం. కులాలని అన్నింటినీ దాటి మనం పనిచేస్తాం. మనం మతాల్ని ప్రాంతాల్ని దాటి దేశాభివృద్ధి, సమాజాభివృద్ధి, మన Pitapuram అభివృద్ధి, వీటన్ని దృష్టిలో వెళ్తాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు. నాకు ఈ రోజున అనిపిస్తూ ఉంది, ఇంకా నేను Pitapuram ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయలేదు, నాకు అది తెలుస్తుంది. ఎన్నికల మన దృష్టి వరకు ఎన్నికలు అయిపోయినాయి. ఓన్లీ థింగ్ is మనం ఓటు వేయడం మిగిలి ఉంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, గెలవడాలు కాదు, లక్ష మెజారిటీ అని చెప్పండి. లక్ష మెజారిటీ, లక్ష మెజారిటీ. కాకినాడ పార్లమెంటు దద్దరిల్లిపోవాలి. జై Janasena, జై హింద్. మాడతా ఒక నిమిషం.
ఒకటే ఒక మాట.
మా మహేందర్ రెడ్డి గారు ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు నన్ను గదమాయించి ఎప్పుడు మాట్లాడతానని చెప్పలే, మాట్లాడాను.
మీ అందరికీ, నాయకులకందరికీ పేరు పేరున ప్రత్యేకించి Janasena Party తరఫు నుంచి, అధ్యక్షుల వారి తరఫు.